Praise the lord. ఇరవై రెండవ సంకీర్తన ఒకటి నుండి పదకొండు చరణాలు ధ్యానం చేసుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? అవి సుపరిచిత మాటలు. యేసు తన శిలువపై మాటలాడిన మాటలు. ఆ మాటలను మొదట దావీదు కఠోర శ్రమలను ఎదుర్కొన్నప్పుడు మాటలాడాడు. మనము విడనాడబడకుండునట్లు యేసుక్రీస్తు విడనాడబడ్డాడు. తండ్రి అయిన దేవుడు మన కొరకు తన కుమారుని శిలువపై పాపముగా చేశాడు. అయితే దావీదు ఈ కీర్తనలో ఇలా చెప్తున్నాడు: మా పితరులు నీ యందు నమ్మిక ఇంచిరి, వారు నీ యందు నమ్మిక ఇంచగా నీవు వారిని రక్షించితివి. ఇప్పుడు నేనును నీ యందు నమ్మిక ఇంచుచున్నాను, కానీ ఇప్పుడేమీ జరుగుతున్నట్లు లేదు. దావీదు మాటలను మనం ఒక దృశ్యంగా చూడగలం. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. అలాంటి అనుభవానికి అతడు గురయ్యాడు. అయితే మన ప్రభువు అంతకంటే అధికమైన శ్రమకు గురి చేయబడ్డాడు. నేను మంచి గొర్రెల కాపరిని, నేను పురుగునా అని ప్రభువు అడుగుతున్న దృశ్యాన్ని ఊహించండి. అయితే మనం దేవుని పిల్లలుగా చేయబడడానికి ఆయన మన కొరకు ఒక పురుగుగా చేయబడ్డాడు. మన స్థానంలో రక్షకుడు విడనాడబడ్డాడు కనుక ఇక మనం విడనాడబడనవసరం లేదు. నిన్ను ఎన్నడనూ విడవను, ఎడబాయను అని ఆయన చేసిన వాగ్దానాన్ని బట్టి మనమెన్నడూ విడనాడబడం. ఆయన మనతో నిలిచియున్నాడు. ఆయన నిత్య సన్నిధి మనతో ఉన్నది గనుక మనం విడనాడబడం. ఆయనను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నాయి కనుక మనం విడనాడబడం. మరి ఆయన ఉద్దేశం ఏమిటి? ఆయన కుమారుని సారూప్యము గలవారం కావాలని ఆయన కోరుతున్నాడు. దావీదు ప్రభువైన యేసుక్రీస్తుకు ఒక అద్భుతమైన చిత్రంగా నిలిచాడు. అందుకొరకు అతడు శ్రమపడవలసి వచ్చింది. మీ పరిస్థితులు, భావోద్వేగాలు ఎలాంటివైనా సరే ఈ సంగతి గుర్తుంచుకోండి. దేవుడు మిమ్మును విడనాడడు. మీకు శ్రమలు ఎదురైనప్పుడు దేవుడు మిమ్మల్ని విడనాడాడనే ఆలోచనను మీ పరిస్థితులు, భావోద్వేగాలు మీలో కలిగించి మిమ్మల్ని మోసగిస్తాయి. అయితే ఆయన మిమ్మను ఎన్నడూ విడనాడడని బైబిల్ వాగ్దానం చేస్తోంది. ఈసారి మీకు ఎప్పుడైనా విడనాడబడిన భావన కలిగితే తన వాక్యం విషయమై దేవుడు ఎల్లప్పుడూ సత్యవంతుడని, తన కుమారునితో సారూప్యం గలవారగునట్లు మిమ్మును విడడిపిస్తాడని గుర్తించుకోండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మీరు మా కొరకు నాయనా మీ యొక్క నాయనా ఆ యొక్క మహిమ కలిగినటువంటి ఆ ప్రదేశమును విడిచిపెట్టి దీనుడిగా ఈ లోకంలోనికి నాయనా మా మధ్యలో నివసించుటకు రావడమే కాకుండా ప్రభా, మా కొరకు ప్రాణం పెట్టి మాకు రక్షణ దయచేసి ప్రభా నాయనా మా కొరకు మీరు పడినటువంటి ఆ ఘోరమైన సిలువ శ్రమను బట్టి ప్రభా నాయన ప్రభా మీ సన్నిధిలో నాయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, స్తుతిస్తూ ఉన్నాము నాయన. ప్రభా నాయన మీరు మా కొరకు చేసినటువంటి నాయన గొప్ప త్యాగమును బట్టి మీకు వందనాలు. మేము ప్రేమించకముందే మీరు మమ్మల్ని ప్రేమించారు, మేము మిమ్మల్ని ఎరగకముందే మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నారు ప్రభా. మా కొరకు ప్రాణం పెట్టారు ప్రభా. నాయన ఆ విషయంలో ప్రభా మేము నా తండ్రి మీకు ఎంతగానో వందనాలు స్తోత్రాలు తెలియచేసుకుంటూ ప్రభా మా శ్రమలలో ప్రభా మీరు మాకు సహాయకునిగా ఉండి మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.